శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ హనుమాయ నమః. Zgnyasa మిత్రులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణం చెప్పుకోబోతున్నాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా తనివి తీరని చరితం. శ్రీమన్నారాయణుడు నరుడై శ్రీరామునిగా భూమి మీద నడిచి చూపించి ఎన్ని ఇబ్బందులు సవాళ్లు ఎదురైనా ధర్మ మార్గంలో నడిచిన వారికి విజయం తప్పదు అని ప్రత్యక్షంగా చెప్పిన చరితం. ఆ శ్రీరాముడు ప్రయాణించిన మార్గం శ్రీమద్ రామాయణం. నువ్వు వ్రాసిన ప్రతి అక్షరం సత్యం అవుతుంది. సూర్యచంద్రులున్నంతకాలం ఈ భూమి మీద పర్వతాలు, శిఖరాలు, నదీనదాలు, సముద్రాలు, సమస్త జీవరాశి ఉన్నంత వరకు ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మానవులందరికీ ఆచరణీయమవుతుంది అని స్వయంగా బ్రహ్మదేవుడు ఇచ్చిన ఆశీస్సులతో తన తపశ్శక్తితో వాల్మీకి మహర్షి రచించిన ఆది కావ్యం శ్రీమద్ రామాయణం. అటువంటి అద్భుత చరితను కథాపరంగా కానీ, భక్తిపూర్వకంగా కానీ, సామాజికంగా మనకు ఎలాగ అన్వయించుకోవాలి అన్న జిజ్ఞాసతో కానీ ఏ విధంగా విన్నా చదివినా ఎంతో ఆనందం. అందులోని సందర్భాల నుండి మంచి చెడులను విశ్లేషించుకుని మనకి అన్వయించుకుని ఏ మాత్రం పాటించగలిగినా మన జీవితం సంతృప్తికరమైన మార్గంలో నడుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. వాల్మీకి మహర్షి చెప్పారు, ఈ రామాయణం రత్నరాశులతో నిండినది, ఎంత తవ్వుకుని చూస్తే మనకి అంత దొరుకుతుంది అని. వాల్మీకి మహర్షి విరచించిన శ్రీమద్ రామాయణంలో ప్రధానంగా ఆరు, మొత్తంగా ఏడు కాండలున్నాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ప్రతి కాండము ఒక విశిష్టతను కలిగి ఉంటుంది. బాలకాండలో శ్రీరాముని జననం, విద్య, యాగ సంరక్షణ, సీతారాముల కళ్యాణం వింటాం. అయోధ్యకాండలో రాముల వారి యువరాజ పట్టాభిషేక ప్రయత్నాలు, అనుకోని రీతిలో దానికి విఘాతం, దశరథుని మరణం, రాముని వనవాస ప్రయాణం తెలుసుకుంటాం. అరణ్యకాండలో వనవాసంలో సీతాలక్ష్మణులతో శ్రీరాముల వారి వనవాస జీవనం, భరతుని నిజ భక్తి, సత్యధర్మ పాలనకై శ్రీరాముని దృఢ నిశ్చలత్వం, సీతాపహరణ విషయాలు తెలుసుకుంటాం.
కిష్కింధకాండలో సీతాదేవి కోసం అన్వేషణ, ఆ ప్రయాణంలో రామలక్ష్మణులు ఎదుర్కొన్న సన్నివేశాలు, శబరి భక్తి, రామ హనుమల మొట్టమొదటి పరిచయం, సుగ్రీవునితో మైత్రి, వాలి వధ, సీతాన్వేషణ కోసం మొత్తం వానరజాతి కదిలి వెళ్ళిన సంగతులు తెలుసుకుంటాం. సుందరకాండలో హనుమ అనితర సాధ్యమైన సముద్రలంఘనం చేసి సీతాదేవి జాడను కనుక్కొని రావణుని బలాబలాలను ఆనుపానులను తెలుసుకుని రావణునికి తీరని నష్టం, శ్రీరాముని శక్తి గురించి గుండెల్లో భయం కలిగించి తిరిగి వచ్చి ఆ విషయాలన్నీ శ్రీరామునికి తెలపడం, సీతమ్మ బ్రతికి ఉంది అన్న విషయం తెలుసుకుని శ్రీరాముడు రావణ సంహారానికి సిద్ధం అవడం చదువుకుంటాం. యుద్ధకాండలో రాముల వారు రావణ సంహారం చేసి అధర్మాన్ని అణిచి విభీషణుని లంకకి రాజుగా పట్టాభిషిక్తుడిని చేసి ధర్మస్థాపన చేసి సీతమ్మతో సగౌరవంగా తిరిగి అయోధ్యకి వచ్చి పట్టాభిషిక్తుడవడం విని పరవశించిపోతాం. ఇక ఉత్తరకాండ. రామావతార ముఖ్యోద్దేశమైన రావణ సంహారానికి బాలకాండలో పడిన బీజం యుద్ధకాండ వరకు పెరిగి ఆఖరికి అధర్మాన్ని కూకటి వేళ్లతో పరి పెరికివేసింది కదా. ఉత్తరోత్తర అంటే ఆ తరువాత రాములు వారు వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోకుండా ఇంకా ధర్మస్థాపనని ఎలాగ చేశారు, ఎన్ని సంవత్సరాలు ఆయన భూమి మీద ధర్మస్థాపనని చేశారు అన్న విశేషాలు మనకు తెలియజేస్తుంది ఈ ఉత్తరకాండ. అంతేకాకుండా పై ఆరు కాండలు వింటున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు మనకి వచ్చే ఎన్నో సందేహాలకి, ప్రశ్నలకి ఉత్తరం అంటే సమాధానం ఈ ఉత్తరకాండలో మనకి దొరుకుతుంది. అందువల్ల తప్పకుండా తెలుసుకోవాల్సిన కాండ ఈ ఉత్తరకాండ. రామాయణ గాథను ప్రారంభించుకునే ముందు ఒక్క మాట. మనం వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ Ramayanam ప్రామాణికంగా చెప్పుకోబోతున్నాం. ఇతర రచయితలు కవ కవులు రచించిన రామాయణ గ్రంథాల్లో కనిపించే కొన్ని ఘట్టాలు వాల్మీకి రామాయణంలో కనిపించవు. ఉదాహరణకి లక్ష్మణరేఖ, శబరి పండ్లు కొరికి తిని చూసి రామునికి ఇవ్వడం వంటివి. అందువల్ల అవి ఆయా కవుల విశ్లేషణగా, భావనగా భావించొచ్చేమో. అందువల్ల మనం చెప్పుకునే రామాయణంలో అవి ఉండవని దయచేసి గమనించండి. ఇక మనం మరొక్కసారి మనకి ఇంత అద్భుతమైన మార్గదర్శకమైన రామాయణాన్ని అందించిన వాల్మీకి మహర్షికి నమస్సుమాంజలు చెప్పుకుంటూ శ్రీరాముని ప్రార్థన చేసుకుని బాలకాండలో ప్రయాణిద్దాం.
హనుమ పఠించిన రామాయణ జయమంత్రం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. సీతాన్వేషణ కోసం వెళ్ళిన హనుమ లంకలో సింహద్వారం మీద ఠీవిగా నించుని గర్జిస్తూ తానెవరో, తన స్వామి ఎవరో, తానెందుకు వచ్చారో, ఏమి చేసి వెళ్ళదలుచుకున్నారో చెప్పిన ఈ జయమంత్రానికి అర్థం: మహాబల సంపన్నుడైన శ్రీరామునకు జయం, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయం, శ్రీరామునకు విధేయుడై కిష్కింధకు ప్రభువైన సుగ్రీవునకు జయం, అసహాయ శూరుడు కోసలదేశ ప్రభువు అయిన శ్రీరామునకు దాసుడను, వాయుపుత్రుడను. నా పేరు హనుమంతుడు. నేను శత్రు సైన్యాలను రూపుమాపేవాడను. వేయి మంది రావణులైనా యుద్ధరంగంలో నన్నెదిరించి నిలవలేరు. వేల కొలది శిలలతో వృక్షాలతో సకల రాక్షసులను లంకాపురిని నాశనం చేస్తాను. రాక్షసులందరూ ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోవుదురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్తాను అని చెప్పారు హనుమ. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర భగవాన్ కీ జై. ఇంకా మనం వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలోని బాలకాండను వినే ముందు అందరూ మన Zgnyasa ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకున్నారు కదూ. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అన్న ఒక బటన్ కనిపిస్తుంది. జస్ట్ అది నొక్కడమే. అది కాకుండా బెల్ ఐకాన్ కనిపించినట్లయితే మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసేసుకున్నట్టే, ఇంకేమీ చేయక్కర్లేదు. జై శ్రీరామ్.